ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఆడపిల్ల విజయం. కృష్ణాపురం అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలోని వాళ్ళు చాలా హడావిడిగా ఇంటి బయట తిరుగుతూ ఉంటారు. ఇంతలో ఒక పాప ఏడుపు వినపడుతుంది. వాళ్ళంతా చాలా సంతోషపడతారు. అక్కడ ఉన్న డాక్టర్ వేద బయటకు వచ్చి, అజయ్ గారు కంగ్రాచులేషన్స్, మీకు ఆడపిల్ల పుట్టింది. ఆ మాట వినగానే అతని ముఖం మాడిపోయినట్టు అయిపోతుంది. అతడు వెంటనే అక్కడికి వెళ్ళి పాపను చూస్తాడు. పాప చాలా నల్లగా ఉంటుంది. అజయ్ కోపంగా సంయుక్తతో
నువ్వు ఆడపిల్లని కన్నదే కాకుండా దాని రంగు చూసావా ఎంత నల్లగా ఉందో? ఛీ, నాకు అసలు నచ్చలేదు. ముందు దాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి పడేయ్.
అని చాలా కోపంగా అంటాడు. అక్కడే ఉన్న శకుంతల, వరదరాజు ఇద్దరూ కూడా
అవును, వాడు చెప్పినట్టే చెయ్యి అని అంటాడు.
దాన్నంతా చూస్తున్న వేద కోపంగా, మీరసలు మనుషులేనా? పుట్టిన పసుకందిని తీసుకెళ్లి చెత్త కుప్పలో పడే అంటున్నారా? మీ అందరి మీద కేసు ఫైల్ చేస్తే మీరందరూ జైల్లో ఊసలు లెక్క పెడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. చూడు సంయుక్త, నిన్ను వీళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే నా పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ చేయి. అందుకామె ఏం మాట్లాడకుండా అలా చూస్తుంది. వేద వాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వేద మాటలకి వాళ్ళు కొంచెం భయపడతారు. అలా కొన్ని రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రాత్రి సమయం అజయ్, వరదరాజు మరియు శకుంతల ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనం ఈ ఊళ్ళో ఉండొద్దు, దీన్ని వదిలిపెట్టి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం. ఇంట్లో ఉన్న డబ్బు బంగారం అన్నీ తీసుకొని వెళ్ళిపోదాం అని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకున్న ప్రకారం వాళ్ళ ముగ్గురు కూడా డబ్బు బంగారం తీసుకొని రాత్రికి రాత్రి అక్కడ నుండి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం తను నిద్రలేచే సమయానికి ఇంట్లో ఎవరూ ఉండరు. తను చాలా కంగారు పడుతుంది. అజయ్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. పసిపాపను తీసుకొని ఊరు మొత్తం వెతుకుతుంది. కానీ వాళ్ళ జాడ మాత్రం తెలియదు. ఇంట్లోకి మళ్ళీ తిరిగి వస్తుంది. ఇంట్లో బీర్వా తలుపులు తెరిచి ఉంటాయి. అప్పుడు సంయుక్తకి అర్థమవుతుంది, వీళ్ళు నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు అని. ఆమె బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆమె కూలి పనులు చేసుకుంటూ పాపని చూసుకుంటూ ఉంటుంది. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత పాప స్కూల్కి వెళ్తూ ఉంటుంది. అక్కడ ఒక అమ్మాయి పాపతో, నిన్ను అందరూ చాలా నల్లగా ఉన్నావు, చాలా అసహ్యంగా ఉన్నావు, అందుకే నీతో స్నేహం చేయము అని అంటారు. కానీ నేను ఎప్పుడూ నిన్ను అలా అనను. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, నలుపు నారాయణ మెచ్చుతాడు, తెలుపు ఎవరు మెచ్చుతారు అని. అందుకే చెప్తున్నాను, నువ్వు ఎప్పటికీ నా స్నేహితురాలివి. ఆ మాటలకి పాప ఏడుస్తూ, వర్ష, నువ్వు చాలా మంచిదానివి. అందరిలా కాకుండా నీవు నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వస్తావు. నీ సపోర్ట్ నాకు ఎప్పటిలానే ఉండాలి. అందుకు తను తప్పకుండా అని అంటుంది. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళే సమయానికి తల్లి మరణిస్తుంది. పాపకు ఏం చేయాలో అర్థం కాదు. తను బోరున ఏడుస్తూ, అమ్మా, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావా అమ్మా అంటూ బోరున ఏడుస్తుంది. తల్లి గుండెపోటుతో చనిపోయిందని చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు. ఇక తర్వాత కార్యక్రమం పూర్తయిపోతుంది. తను ఏదో ఒక పని చేసుకుంటూ చక్కగా చదువుకుంటూ పది సంవత్సరాలు గడుపుతుంది. చదువు పూర్తయిన తర్వాత, దీపా, నీ పేరు సంయుక్త అని మార్చుకోవడానికి కారణం నువ్వు మీ అమ్మలాగే ఉంటానని చెప్తూ ఉంటావు. ఎంబీబీఎస్ చేశావు, స్పెషలైజేషన్ చేయడానికి ఏమైంది? అది చేస్తే మంచిగా ఉద్యోగం చేయొచ్చు కదా, ఎందుకు చేయను అంటున్నావు? చూడు వర్ష, నేను దాన్ని చేస్తాను. దానికంటే ముందు నేను కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. నేనంటే ప్రత్యేకంగా ప్రపంచానికి తెలియాలి. మా నాన్న నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అతడే స్వయంగా నా కూతురు అని నా దగ్గరికి రావాలి. అలాగే అందరూ నా స్కిన్ టోన్ గురించి మాట్లాడే వాళ్ళు కూడా నాతో స్నేహం చేయడానికి ఎవరూ ఇష్టపడలేదు. నేను ఒకటి నిర్ణయించుకున్నాను, దానికి నీ తోడు కావాలి అని అంటుంది. అందుకు వర్ష సరే అనడంతో ఇక ఇద్దరూ కలిసి వాళ్ళ ప్రయాణం మొదలు పెడతారు. సంయుక్త మోడలింగ్ చేయడం మొదలు పెడుతుంది. ఎక్కడ బ్యూటీ కాంపిటీషన్స్ అన్నా అక్కడికి వెళ్తుంది. అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ భిన్నంగా ఆమె కనపడుతుంది. తను చాలా అందంగా అందరి కళ్ళల్లో పడుతుంది. అలా టీవీలో చిన్న చిన్న యాడ్స్ చేయటం మొదలు పెడుతుంది. తను బాగా డబ్బు సంపాదిస్తుంది. ఆ సమయంలోనే వర్ష, సంయుక్త, నువ్వు చాలా దూరం వచ్చావు. ఇక నీ జీవితాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అంటే నువ్వు మిస్ ఇండియా కాంపిటీషన్స్ తరపున కూడా వెళ్ళాలి. నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా నువ్వు మిస్ ఇండియాలా తిరిగి వస్తావు. సంయుక్త, ఇలాంటి మంచి స్నేహితులు తోడుగా ఉంటే నేను ఏదైనా సాధించగలను అంటూ తను చాలా సంతోషపడుతుంది. ఇక తర్వాత మిస్ ఇండియా కాంపిటీషన్స్కి తను ప్రయత్నం చేస్తుంది. మొదటి రెండు సంవత్సరాలు తనకి ఎలాంటి గుర్తింపు రాలేదు. అక్కడ ఎన్నో అవమానాలు భరిస్తూ ఉంటుంది. కొంతమంది ఆమెని చూసి, ఏంటి నువ్వు మిస్ ఇండియా కావాలని వచ్చావా? మన ఇండియాలో ఇంత నల్లగా ఉండే వాళ్ళని ఏమంటారో తెలుసా? కర్రీ మొహంది అంటారు. ఏదో నాలుగు యాడ్లు చేసినంత మాత్రాన మిస్ ఇండియా కావాలనేది అత్యాశ అని నవ్వుతూ ఆమెని ఎగతాళి చేస్తారు. తను చాలా బాధపడుతూ అక్కడ నుండి తిరిగి వస్తుంది. వర్షాకి కూడా కనిపించదు. వర్ష చాలా కంగారు పడుతూ ఉంటుంది. సరిగ్గా వారం రోజుల తర్వాత తను ఎక్కడుందో కనుక్కొని ఆమె దగ్గరికి వెళ్తుంది. సంయుక్త వర్షాన్ని చూసి, ఎందుకే నాకు భగవంతుడు ఇలాంటి రూపం ఇచ్చాడు? అందరూ నన్ను ఇంకా ఎందుకు సూటిపోటి మాటలతో ఇలా ఇబ్బంది పెడుతున్నారు? నేను ఎవరికి ఏం పాపం చేశాను? చూడు సంయుక్త, పండ్లున్న చెట్టుకే కదా రాళ్ల దెబ్బలు. ఎవరు ఏమన్నా సరే నీ ప్రయత్నం మాత్రం అస్సలు వదులుకోకు. నల్లగా ఉన్న వాళ్ళు ఎంతోమంది మిస్ ఇండియా అయ్యారు, మిస్ వరల్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి అక్కడ కావాల్సింది స్కిన్ టోన్, పర్ఫెక్ట్ షేప్. నలుపు తెలుపు అనేది అందమే కాదే, అందం అంటే మంచి మనసు. ఆ మనసు మంచిగా ఉంటే నీ ముఖంలో కళ వెలిగిపోతూ ఉంటుంది. నా మాట విను, ఎవరు ఏమన్నా అసలు దాని గురించి పట్టించుకోకు. నీ ప్రయత్నం నువ్వు ఆపకు. అందుకు సంయుక్త ఏడుస్తూ, వర్ష, నాకు ధైర్యం చెప్పే నువ్వు కూడా లేకపోతే నేను ఏమైపోతాను అంటూ ఏడుస్తుంది. ఇక మళ్ళీ తన ప్రయత్నం మొదలు పెడుతుంది. అలా తన ప్రయత్నం విఫలం కాలేదు. ఆ కాంపిటీషన్లో ఎంతోమంది అందగత్తెల కంటే తను ఎంతో ప్రత్యేకంగా కనపడుతుంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆమె అందానికి ముగ్ధులైపోతారు. ఇక మిస్ ఇండియా తనే అవుతుంది. తన ఆనందానికి అస్సలు అవధులు ఉండవు. తను మాట్లాడుతూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేనొకటే చెప్పాలనుకుంటున్నాను. నా మాతృభాష తెలుగు. అలాగే సౌత్ ఇండియాలో నల్లగా ఉన్న వాళ్ళని ఎన్నో మాటలు అంటారు, అవమానపరుస్తారు. అలాగే నన్ను కూడా ఎన్నో మాటలు అన్నారు. నల్లగా ఉన్నానని చీదరించుకున్న వాళ్ళు ఉన్నారు. నా తండ్రి నేను నల్లగా ఉన్నాను అని మా అమ్మని నన్ను ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయారు. మా నాయనమ్మ తాతయ్యలతో సహా. మా అమ్మ నన్ను కష్టపడి పెంచింది. తర్వాత ఆమె మరణించింది. ఎంతో కష్టం మీద పైకి వచ్చాను. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు తోడుగా ఉంది మాత్రం ఒకే ఒక స్నేహితురాలు, తనే వర్ష. అలాంటి గొప్ప స్నేహితురాలు దొరకటం నాకు ఆ దేవుడిచ్చిన గొప్ప వరం అని అనుకుంటాను. వర్ష, ఈ విజయం నీదే అని అంటుంది. టీవీ చూస్తున్న వర్ష చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత సంయుక్త మళ్ళీ మాట్లాడుతూ, సక్సెస్ అనేది ఎవరికీ ఊరికే రాదు. కానీ నేను ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను, మీరు అనుకున్న గోల్ని మీరు నెరవేర్చే వరకు నెవర్ గివ్ అప్. కాలం ఖచ్చితంగా మీ శత్రువులందరికీ సమాధానం చెప్తుంది. ఆ మాటలకి అక్కడున్న వాళ్ళందరూ చప్పట్లు కొడతారు. ఇప్పుడు తను ఇంకా ఫేమస్ అవుతుంది. ఆమె యొక్క కథని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుని సినిమా తీయాలని ఆమె ముందుకు వస్తారు. అందుకు ఆమె ఒప్పుకుంటుంది కూడా. ఇంకా సినిమా షూటింగ్ కంప్లీట్ అవ్వటం, చాలా పెద్ద సక్సెస్ కావటం మరింత గొప్ప విజయం అవుతుంది. వర్ష సినిమాలో తన స్నేహితురాలుగా నటించడంతో ఆమె నటనకు కూడా చాలా అవార్డులు వస్తాయి. ఇక ఆమెకు గొప్ప గొప్ప సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే వర్ష చాలా పెద్ద స్టార్ హీరోయిన్ అయిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సంయుక్త, ఇదంతా మీ నాన్నకి బుద్ధి రావాలని చేశావు, కానీ మీ నాన్న తిరిగి నీ దగ్గరికి రాలేదు. అసలు ఆయన బ్రతికే ఉన్నాడంటావా? ఖచ్చితంగా నేను చెప్పలేను, కానీ బ్రతికి ఉంటే వచ్చేవాడు అనుకుంటా. బహుశా ఉండి ఉండడు. ఒకవేళ ఉన్నా కూడా రాలేదు అంటే తనకి ఏ కారణాలు ఉన్నాయో అంటూ బాధపడుతుంది. వర్ష ఆమెను ఓదారుస్తుంది. నేను పేదల కోసం ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అలాగే నేను స్పెషలైజేషన్ ఒకటి చేయాలనుకుంటున్నాను. అందుకు వర్ష, ఇప్పుడా? చదువుకు వయసుతో పని లేదు. ఈ మోడలింగ్ కెరీర్ నేను కేవలం మా నాన్నకు బుద్ధి రావాలని చేసింది మాత్రమే. నాలాంటి అమ్మాయిలు సఫర్ అవ్వకూడదు అని చేశాను. ఇప్పుడు నేను చాలా మందికి ఇన్స్పిరేషన్. ఇప్పుడు నేను డాక్టర్ కూడా అయ్యాను అంటే మరింత ఇన్స్పిరేషన్గా ఉంటాను. అందుకు వర్ష సరే అంటుంది. ఇక ఆమె స్పెషలైజేషన్ కంప్లీట్ చేసుకుని ఉచితంగా హాస్పిటల్ని ఏర్పాటు చేస్తుంది. ఎంతోమంది అక్కడ పేదవాళ్ళు వైద్యం చేయించుకుంటూ ఉంటారు. హాస్పిటల్కి చాలా పెద్ద పేరు వస్తుంది. ఆ సమయంలోనే లక్ష్మి అనే ఆమె తన భర్త అజయ్ని తీసుకువస్తుంది. అజయ్ని చూసి సంయుక్త ఆశ్చర్యపోతుంది. అతను ఎవరో కాదు, తన తండ్రి. లక్ష్మి ఎవరు? తండ్రికి తన వైద్యం చేస్తుందా లేదా? అసలు ఏం జరుగుతుంది అనేది తర్వాత భాగంలో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి చూసే వాళ్ళకంటే కూడా మన సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.